Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంట్రీ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL 2024లో మరి మ్యాచ్ నెంబర్ 14 వచ్చేసి మరి అక్కడ ముంబై ఇండియన్స్ వర్సెస్ రాజస్థాన్ రాయల్స్. ఈ మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ వాన్ఖడే స్టేడియంలో జరగబోతుంది. వాన్ఖడే వికెట్ మనకు తెలుసు, మరి అక్కడ చాలా చాలా మరి అక్కడ బౌన్స్ ఉంటుంది. మరి బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ అని చెప్పుకోవచ్చు. మరి చిన్న బౌండరీస్ ఉంటాయి. ఇనిషియల్గా మాత్రం పేసర్లకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ చూసుకుంటే మొత్తం 28 మ్యాచ్లో మరి అక్కడ రాజస్థాన్ 12 గెలిచింది, ముంబై ఇండియన్స్ 15 గెలిచింది. స్లైట్ ఎడ్జ్ మాత్రం అక్కడ ముంబై ఇండియన్స్కి ఉంది. ఇక టీమ్స్ వైజ్ చూసుకుంటే మరి ఫస్ట్ మనం రాజస్థాన్ టీం చూసుకుంటే రాజస్థాన్ టీం మరి 2కి 2 గెలిచి వస్తున్నారు. అటు లక్నో మీద గెలిచిలు, లాస్ట్ మ్యాచ్ డీసీ మీద కూడా గెలిచి వస్తున్నారు. చాలా చాలా పటిష్టంగా కనబడుతుంది. ఇక వీళ్ళ ఓపెనర్స్ ఇద్దరు ఫామ్లో లేకున్నారు, మరి లాస్ట్ 2 మ్యాచ్లు అయితే గెలిచిల్లు. ఇక రియాన్ పరాగ్ లాంటి ప్లేయర్స్ కూడా మరి వీళ్ళకైతే అంది వచ్చిల్లు మంచిగానే. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం టీం మాత్రం చాలా చాలా మరి పటిష్టంగా స్ట్రాంగ్గా కనబడుతుంది. ఇక వీళ్ళ కాంబినేషన్ ఒకసారి చూసుకుంటే మరి ఈ మ్యాచ్కి ఓపెనర్స్గా జైస్వాల్ అండ్ బట్లర్ అయితే బరిలోకి దిగుతారు. మరి వీళ్ళిద్దరి దగ్గర నుంచి కూడా మరి అంత మంచి స్టార్స్ అయితే రాలేవు. మరి రెండు మ్యాచ్లో కూడా జైస్వాల్కి స్టార్ దొరుకుతున్నాడని పెద్ద నా కింద కన్వర్ట్ చేయలేకపోతున్నాడు. మరోవైపు బట్లర్ అయితే మరి చాలా చాలా ఇబ్బంది పడుతున్నాడు. మరి చూడాలి మీ మ్యాచ్లో ఏమైనా పెద్ద నాకు వస్తారనేది. ఇక జైస్వాల్ కూడా మరి అక్కడ లాస్ట్ మ్యాచ్లో చాలా చాలా మరి అక్కడ 5 పరుగులు కొట్టి అవుట్ అయ్యిండు. మరి ఈ మ్యాచ్లో కూడా మరి అతనికి చూడాలి మరి, ఎందుకంటే హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నారు కాబట్టి మరి ముంబై వాంఖడే స్టేడియంలో కాబట్టి మరి తన ఎన్నో డొమెస్టిక్ మ్యాచెస్ ఆడింది కాబట్టి మరి ఈ మ్యాచ్లో ఏమైనా పెద్ద నాకు వస్తాయనేది చూడాలి. ఇక నెంబర్ 3లో సంజు సామ్సన్. మరి సంజు సామ్సన్ లాస్ట్ మ్యాచ్ మంచి స్టార్ట్ దొరికింది కానీ పెద్ద నా కింద కన్వర్ట్ చేయలేకపోయాడు. ఫస్ట్ మ్యాచ్లో మరి 80 కొట్టిండు, మంచి ఫామ్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తాడనేది. ఇక నెంబర్ 4లో రియాన్ పరాగ్. రియాన్ పరాగ్ అయితే రెండు మ్యాచ్లో కూడా మంచిగా రాణించిండు. ఫస్ట్ మ్యాచ్లో 40 కొట్టిండు. ఇక సెకండ్ మ్యాచ్లో మరి 84 కొట్టిండు, 45 బాల్లో 7 ఫోర్లు 6 సిక్స్లు 186 స్ట్రైక్ రేట్తో. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో కూడా మరి అదే ఫామ్ను కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది తన పర్సనల్గా చూసుకుంటే. ఇక నెంబర్ 4లో హెట్మేర్. హెట్మేర్ కూడా మన లాస్ట్ మ్యాచ్ కొంచెం టచ్లోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి లాస్ట్లో వచ్చి మంచిగా ఫినిష్ చేసిండు. 14 కొట్టిండు, 7 బాల్లో 200 స్ట్రైక్ రేట్తో ఒక 4 ఒక 6. ఇక హెట్మేర్ గిట్ట టచ్లోకి వస్తే మాత్రం చాలా చాలా మరి డేంజరస్గా ఉంటుంది. ఇక నెంబర్ 6లో జూరెల్. జూరెల్ కూడా మరి బాల్ అయితే వేస్ట్ చేయలేడు. లాస్ట్ మ్యాచ్లో కూడా మరి 12 బాళ్ళు 20 కొట్టిండు, 3 ఫోర్లు 166 స్ట్రైక్ రేట్తోని. ఇక ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక పర్సనల్ కూడా చాలా చాలా బెటర్, ఎందుకంటే రాబోయే T20 world కప్లో మరి వికెట్ కీపర్గా ఆడాలంటే కొంచెం అక్కడ మరి ఫైర్ నాకు ఆడాల్సిందే ఇతను కూడా. ఇక నెంబర్ 7లో are Ashwin. Are Ashwin last మ్యాచ్లో బ్యాట్తో కానీ బాల్తో కానీ మంచిగా రాణించని చెప్పుకోవచ్చు. ఇక బ్యాట్తో అయితే 29 కొట్టిండు, 19 బాల్లో 3 సిక్స్ కొట్టిండు, 152 స్ట్రైక్ రేట్తోని. కొంచెం అక్కడ బౌలింగ్లోనూ కొంచెం డిసప్పాయింట్ చేసిండు, కానీ ఫస్ట్ మ్యాచ్లో మంచిగా రాణించిండు. చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా రాణిస్తాడు అనేది. ఇక నెంబర్ 8లో ట్రెంట్ బోల్ట్. ట్రెంట్ బోల్ట్ కూడా లాస్ట్ మ్యాచ్లో చాలా చాలా ఇబ్బంది పడ్డాడు. ఓవర్కి అయితే 10 ఇచ్చిండు, దాదాపు 3 ఓవర్లు వేసి 30 ఇచ్చిండు.
ఇంకా ఫస్ట్ మ్యాచ్లో వికెట్ తీసినా మరి సెకండ్ మ్యాచ్లో తేలిపోయిందని చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో అక్కడ ముంబై వికెట్ అక్కడ కొంచెం పేసర్లకు హెల్ప్ ఉంటుంది కాబట్టి మరి ఈ మ్యాచ్లో రాణించే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది మనకి. ఇక నెంబర్ 9లో ఆవేష్ ఖాన్. ఆవేష్ ఖాన్ కూడా మరి రెండు మ్యాచ్లు కూడా చాలా చాలా ఇంప్రూవ్ చేసిండు. వికెట్లు తక్కువ ఉన్నా కానీ మరి అక్కడ డెత్ బౌలింగ్ మాత్రం సూపర్ ఉందని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో కూడా లాస్ట్ ఓవర్ వేసి అక్కడ మ్యాచ్ అయితే గెలిపించిండు. మరి ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ 10లో సందీప్ శర్మ. సందీప్ శర్మ కూడా వికెట్ తక్కువ ఉన్నా కానీ మరి అక్కడ మ్యాచెస్ అయితే చాలా చాలా మరి డెత్ బౌలింగ్ అయితే చాలా చాలా ఇంప్రూవ్ చేస్తుంది మనల్ని. ఇక నెంబర్ 11లో చాహల్. చాహల్ కూడా మరి లాస్ట్ మ్యాచ్ మంచిగా రన్ ఇచ్చిండు, 2 వికెట్లు తీసిండు 6.3 ఎకనమీతోని, దట్టు ఆ వికెట్లో. ఇక చూడాలి మరి ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది చాహల్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే. మళ్ళీ టీంలోకి రీ ఎంట్రీ ఇవ్వాలని కానీ వికెట్ల మీద వికెట్లు తీస్తే మరి అక్కడ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్ కింద మన ఆండ్రే బర్గర్ అయితే వస్తాడు. మరి చూడాలి మరి రెండు మ్యాచ్లు కూడా చాలా చాలా ఇంప్రూవ్ చేసిండు. ఇక ఫైనల్ లెవెల్లో Playing 11 చూసుకుంటే మరి ఇక్కడ జైస్వాల్ అండ్ బట్లర్ ఓపెనింగ్ చేస్తే నెంబర్ 3 Sanju Samson captain wicket keeper, number 4లో rayon Parag, 5లో షిమ్రాన్ హెట్మైర్, 6లో ధ్రువ్ జురెల్, 7లో రవిచంద్రన్ అశ్విన్, 8లో ట్రెంట్ బోల్ట్, 9లో ఆవేష్ ఖాన్, 10లో సందీప్ శర్మ, 11లో యుజ్వేంద్ర చాహల్ అండ్ ఇంపాక్ట్ ప్లేయర్ కింద బర్గర్ are Powell అయితే బరిలో దిగుతారు. ఇక ఓవరాల్ చూసుకుంటే మాత్రం చాలా చాలా మరి డేంజరస్గా కనబడుతుంది. ఇక బట్లర్ అండ్ జైస్వాల్ గిట్ట ఫామ్లోకి వస్తే మాత్రం చాలా చాలా ఇంకా డేంజరస్గా వీళ్ళ టీం అయితే ఉంటుంది. ఇక మరోవైపు ముంబై ఇండియన్స్ మాత్రం చాలా చాలా మరి అక్కడ సమస్యలు అయితే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ బౌలింగ్లోని బ్యాటింగ్లో ఓకే, బట్ బౌలింగ్లో మాత్రం చాలా చాలా మరి ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఒక బుమ్రా మినేస్తే మరి అక్కడ ఎవరు మనకి కనబడతలేదు వికెట్ టేకింగ్ బౌలరు. రన్స్ అంటే రన్స్ లీక్ చేస్తున్నారు. రెండు మ్యాచ్లు కూడా టూ మచ్ రన్స్ అయితే లీక్ చేస్తున్నారు. అటు కోయిడ్జే కానీ అక్కడ ఫస్ట్ మ్యాచ్లో లూక్ వుడ్ని తీసుకొచ్చి లూక్ వుడ్ కూడా చాలా చాలా టూ మచ్ ఎక్స్పెన్సివ్ ప్రూవ్ అయిండు. ఇక సెకండ్ మ్యాచ్లో మప్కని తీసుకొచ్చి మప్కు కూడా మరి 64 పరుగులు ఇచ్చిండు. ఓవరాల్ చూసుకుంటే మాత్రం చాలా చాలా మరి డిసప్పాయింట్ అయితే చేస్తున్నారు. మరి ఈ మ్యాచ్ ఏ విధంగా వాళ్ళు రెక్టిఫై చేసుకుని వచ్చిన అనేది చూడాలి. ఇక వీళ్ళ కాంబినేషన్ ఒకసారి చూసుకుంటే మరి రోహిత్ శర్మ అండ్ ఇషాన్ కిషన్ బరిలోకి దిగుతారు. ఇద్దరు కూడా మంచి ఫామ్లోకి వచ్చి లాస్ట్ మ్యాచ్లో ఇద్దరు కూడా 200 స్ట్రైక్ రేట్తోని అక్కడ మంచి మెరుపు ఇన్నింగ్స్ అయితే ఆడిళ్ళు. కానీ స్టార్ట్స్ వచ్చాయని పెద్ద నా కింద కన్వర్ట్ చేయలేకపోయారు ఇద్దరు కూడా. రోహిత్ శర్మ 26 కొట్టిండు 12 బాల్లో, ఇషాన్ కిషన్ 34 కొట్టిండు 13 బాల్లో. కానీ దాన్ని పెద్ద నా కింద కన్వర్ట్ చేయలేకపోయారు. ఇషాన్ కిషన్ అయితే 4 సిక్స్లు కొట్టిండు 261 స్ట్రైక్ రేట్తోని. మరి చూడాలి మీరు ఈ మ్యాచ్ ఏ విధంగా రాణిస్తారు అనేది. పర్సనల్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు ఇషాన్ కిషన్కి మళ్ళీ టీమిండియాలోకి రావాలంటే. మరి చూడాలి ఈ మ్యాచ్ ఏ విధంగా రాణిస్తారో, that home గ్రౌండ్లో ఆడుతున్నారు కాబట్టి. ఇక నెంబర్ 3లో నమన్ ధీర్ కూడా మరి రెండు మ్యాచ్లు కూడా 200 స్ట్రైక్ రేట్తో ఆడిండు. చిన్న చిన్న క్యామియోస్ అయితే ఆడుతున్నాడు, కానీ దాన్ని పెద్ద నా కింద కన్వర్ట్ చేయలేకపోతున్నాడు. చాలా అంటే చాలా టైం ఉంది అతనికి, కానీ అక్కడ పెద్ద నా కింద అయితే కన్వర్ట్ చేయలేకపోతున్నాడు. ఇక నెంబర్ 4లో తిలక్ వర్మ. లాస్ట్ మ్యాచ్లో చూసినాం మనం ఏ విధంగా విధ్వంసం క్రియేట్ చేసిండో. ఆల్మోస్ట్ గెలిపించే వరకు అయితే తీసుకువెళ్ళిండు. 34 బాల్లో 64 కొట్టిండు, 2 ఫోర్లు 6 సిక్స్లు 188 స్ట్రైక్ రేట్తోని. ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ అయితే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ 5లో హార్దిక్ పాండ్యా 24 బాల్లో 20 కొట్టిండు. మరి 4 ఓవర్లు వేసి దాదాపు ఓవర్కి 10 అయితే ఇచ్చిండు. చాలా చాలా టూ మచ్ అక్కడ డిసప్పాయింట్ చేస్తున్నాడు చెప్పుకోవచ్చు మరి కెప్టెన్ ముంబై ఇండియన్స్కి అక్కడ హార్దిక్ పాండ్యా. మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా దాన్ని రెక్టిఫై చేసుకుని వచ్చిన అనేది చూడాలి.
ఇక నెంబర్ 6లో టిమ్ డేవిడ్. టిమ్ డేవిడ్ అయితే లాస్ట్ మ్యాచ్లో ఫామ్లోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. 22 బాల్లో 42 కొట్టిండు, 190 స్ట్రైక్ రేట్తో 3 సిక్స్లు 2 ఫోర్లు అయితే. ఇక నెంబర్ 7లో ఈ మ్యాచ్లో రొమారియో షెఫర్డ్కి అయితే ఛాన్స్ అయితే రావచ్చు. ఎందుకంటే అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా అక్కడ యూస్ఫుల్గా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ 8లో కుమార్ కార్తికేయ, అక్కడ పీయూష్ చావ్లా ప్లేస్లో ఇతనికైతే ఛాన్స్ అయితే రావచ్చు. ఎందుకంటే లెఫ్ట్ ఆర్మ్ మిస్టరీ స్పిన్నర్ అని చెప్పుకోవచ్చు. ఇతను గతంలో మనం చూసినాము ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిండో. మరి ఇలాంటి బౌలర్ ఉండగా మరి అక్కడ చావ్లాకి ఎందుకు ఛాన్స్ ఇస్తున్నా అర్థమైతలేదు. మరి చూడాలి ఈ మ్యాచ్లో ఇట్లా ఛాన్స్ అయితే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ 9లో ఆకాష్ మధ్వాల్. మరి ఆకాష్ మధ్వాల్ లాస్ట్ సీజన్లో ఎంత విధ్వంసం క్రియేట్ చేసిండో మనందరికీ తెలుసు. ఇక బుమ్రా లేకుండా మరి టీంని అయితే ముందుండి నడిపించిండు మరి ఫ్రంట్ బౌలర్గా. కాబట్టి మరి ఈ సీజన్లో మరి ఫస్ట్ మ్యాచ్ నుంచి మనకి అవకాశం వస్తుంది అనుకున్నాం, కానీ ఇతనికైతే అవకాశం అయితే రాలేదు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఖచ్చితంగా అవకాశం అయితే రావచ్చు. ఇక నెంబర్ 10లో బుమ్రా. బుమ్రా అయితే లాస్ట్ మ్యాచ్లో డీసెంట్గానే బౌలింగ్ చేసినా చెప్పుకోవచ్చు, కానీ వికెట్ అయితే తీయలేకపోయాడు. ఓవర్కి అయితే 9 ఇచ్చిండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక నెంబర్ 11లో నువాన్ తుషారా. తుషార్ అయితే మంచి ఫామ్లో ఉన్నారు. మరి రీసెంట్గా ఈ మ్యాచ్ అయితే ఖచ్చితంగా మరి అవకాశం అయితే రావచ్చు ఇన్ ప్లేస్ ఆఫ్ అక్కడ కోయిట్జార్ మఫ్కా. ఇక ఓవరాల్ చూసుకుంటే మరి ఇది ఫ్రెండ్స్, అక్కడ ఇంపాక్ట్ ప్లేయర్ కింద మరి బ్రేవిస్ అయితే బరిలోకి దిగుతాడు. ఇక ఫైనల్ ప్లేయింగ్ లైన్ చూసుకుంటే రోహిత్ శర్మ అండ్ ఇషాన్ కిషన్ బరిలోకి దిగుతారు ఓపెనింగ్లో. నెంబర్ 3లో నమన్ ధీర్, 4లో తిలక్ వర్మ, 5లో హార్దిక్ పాండ్యా, 6లో టిమ్ డేవిడ్, 7లో రొమారియో షెఫర్డ్, 8లో కుమార్ కార్తికేయ, 9లో ఆకాష్ మధ్వాల్, 10లో బుమ్రా, 11లో నువాన్ తుషారా. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ కింద బ్రేవిస్ are Mohammed Nabi అయితే బరిలోకి దిగుతారు. ఓవరాల్ చూసుకుంటే మరి ఇప్పుడు కాంబినేషన్ కొంచెం సెట్ అయిందని అని మనకు అనిపిస్తుంది. చూడాలి మరి ఏ విధంగా రాణిస్తారు. లాస్ట్ మ్యాచ్ 277 రన్లు ఇచ్చిన తర్వాత మరి బౌలర్స్ ఏ విధంగా కంబ్యాక్ చేస్తారు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇవే మరి కొన్ని చేంజెస్ చేసే అవకాశం ఖచ్చితంగా మనకైతే కనిపిస్తుంది. ఇక మరోవైపు రాజస్థాన్ రాయల్స్ మాత్రం చాలా చాలా మరి స్ట్రాంగ్గా పటిష్టంగా కనబడుతుంది. అక్కడ ముంబై క్రౌడ్ మరి ఏ విధంగా మరి హార్దిక్ పాండ్యాకి సపోర్ట్ చేస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్ అయితే ఖచ్చితంగా మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క ప్లేయింగ్ 11 అండ్ ఏ టీం గెలుస్తుందో కూడా కింద కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి.